హలో అండి, గుడ్ మార్నింగ్. టుడే నేను వంకాయ పచ్చి శనగపప్పు కర్రీని చేశానండి. చాలా ఇష్టం అండి నాకు ఈ కర్రీ అంటే ఇంట్లో. అయితే నేను ఫస్ట్ అయితే ఒక దానిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. అందులోనే మనం ఉడకబెట్టుకున్న పచ్చని పప్పుని అందులో వేసుకొని కొంచెం కలపనివ్వండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోనే కొంచెం అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా వేసి కలిపిన తర్వాత వంకాయలని కోసి పెట్టుకున్నాం కదా, ముందుగానే కోసి పెట్టుకున్న వంకాయలని అందులో వేసుకొని చూసారు కదా, వంకాయలు అందులో వేసుకున్న తర్వాత కలిపి వాటిల్లోనే ఆల్రెడీ కోసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకోవాలి. కోసి పెట్టుకున్న టమాటాలను కూడా అందులో వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి. వంకాయలు టమాటాలు మగ్గినాక చూసారు కదా ఎలా వచ్చిందో. అలా మగ్గిన తర్వాత అందులో తగినంత ఉప్పును వేసుకొని అందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేయాలి. పసుపును కూడా వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలండి. కారం కూడా వేసుకొని కలిపి అందులోనే కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు మగ్గబెట్టుకోండి. చూసారా ఎగిరిపోయిన తర్వాత ఎలా వచ్చిందో కర్రీ. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.